మరి తౌహీద్ అంటే అసలు అర్థం ఏమిటి? మనము ఈ తౌహీద్ని, దేవుని ఏకత్వాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? తౌహీద్ అనే అరబీ పదం అరబీలో ఉన్నటువంటి అహద్ అనే పదం నుండి వచ్చింది. అహద్ అంటే ఒకే ఒక్కడు. అరబీలో ఒకటిని వాహెద్ అని కూడా అంటారు. వాహెద్కి అహద్కి ఉన్న తేడా ఏమిటి? వాహెద్ అంటే ఉదాహరణకి నా చేతిలో ఈ ఫోన్ ఉంది, ఈ ఫోను ఒకే ఒక ఫోన్, దీనిని వాహెద్ అంటారు. కానీ ఈ ఫోన్లో ఏమున్నాయి? భాగాలు ఉన్నాయి. ఈ ఫోన్ని విడగొట్టామనుకోండి కొన్ని భాగాలుగా విడిపోతుంది. కానీ అహద్ అని ఎప్పుడైతే మనం ఉపయోగిస్తామో ఈ అహద్ అనేది రెండుగా విడదీయలేనటువంటి ఒకటి. సుబ్హానల్లాహ్, ఒకే ఒక్కటి, దానిని అహద్ అని అంటారు. అహద్ అనే పదం నుంచి తౌహీద్ అన్న పదం వచ్చింది. ఈ తౌహీద్ని అర్థం చేసుకోవాలి అంటే ఈ తౌహీద్ని మూడు రకాలుగా విభజించడం జరిగింది. మొట్టమొదటిది తౌహీదే జాత్ వ సిఫాత్, రెండు తౌహీదే రుబూబియత్, మూడు తౌహీదే ఉలూహియత్. ఈ మూడు భాగాలని మనం అర్థం చేసుకోవాలి. ఈ మూడు భాగాలు ఎలా ఉంటాయి అంటే ఒకదానికొకటి కోరిలేట్ రిలేట్ ఉన్నటువంటి భాగాలు. ఒకటి చెబుతూ ఉంటే అన్నీ అర్థమైపోయినట్లే ఉంటుంది, కానీ దీనికి దీనికి వ్యత్యాసం ఉంటుంది. కాస్త మనము మనసు పెట్టి వింటే ఈ మూడు భాగాలు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ మూడు భాగాల్లోనే ప్రస్తుతం అనేక మంది అపోహలో ఉన్నారు, గందరగోళంలో ఉన్నారు. ఈ మూడు భాగాలు అర్థం కాకనే ముస్లిమేతరులు ఎలాగో అపోహలో ఉన్నారు, ముస్లింలు కూడా ఈ తౌహీదే జాత్ వ సిఫాత్, తౌహీదే రుబూబియత్, తౌహీదే ఉలూహియత్, ఈ మూడు భాగాలు అర్థం కాక వాళ్ళకి ఎలా నచ్చితే అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఒకవేళ ఈ మూడు విషయాలు మనకు అర్థం కాకుండా మనము ముస్లిం కుటుంబంలో పుట్టినప్పటికీ, మన పేరు అబ్దుల్లా అబ్దుర్ రెహమాన్ అయినప్పటికీ, మనము సమాజం దృష్టిలో ముస్లింలుగా గుర్తించబడుతున్నప్పటికీ అల్లా దృష్టిలో ముస్లింలుగా ఉండే అవకాశం లేదు. మరి ఈ మూడు భాగాలు మనం అర్థం చేసుకోవాలి అనుకోండి. మొట్టమొదటిది తౌహీదే జాత్ వ సిఫాత్. ముందుగా తౌహీదే జాత్. జాత్ అంటే ఏమిటి? అస్తిత్వపరంగా. జాత్ అంటే అస్తిత్వం. అస్తిత్వపరంగా దైవాన్ని ఒకే ఒక్కడిగా నమ్మాలి. దానికి అత్యుత్తమ మంచి ఉదాహరణ ఏదైనా ఉంది అంటే ఖురాన్ గ్రంథంలో మనందరికీ వచ్చిన సూరానే సూరే ఇఖ్లాస్. కుల్ హు అల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. తౌహీదే జాత్ని అర్థం చేసుకోవాలి, దేవుని ఏకత్వాన్ని అర్థం చేసుకోవాలి, ఆయన అస్తిత్వాన్ని అర్థం చేసుకోవాలంటే ఈ సూరా అన్నిటికంటే అతి ఉత్తమమైన ఉదాహరణ. మనము అస్తిత్వపరంగా దేవుణ్ణి ఒక్కడిగా గుర్తించాలి. సమాజంలో అడిగామనుకోండి, మీరు పండితులను అడగండి, పామరులను అడగండి, చదువుకున్న వారిని అడగండి, చదువు లేని వారిని అడగండి, ఉద్యోగం చేసేవారిని అడగండి, వ్యాపారం చేసేవారిని అడగండి, ఎవరినైనా అడగండి, దేవుళ్ళు ఎంతమంది? దేవుడు ఒక్కడే కదా అంటారు, అవునా? కానీ ఆరాధన దగ్గరికి వచ్చేసరికి, నమ్మకం దగ్గరికి వచ్చేసరికి, మొక్కుబడుల దగ్గరికి వచ్చేసరికి, కుర్బానీ దగ్గరికి వచ్చేసరికి ఆలోచనలన్నీ మారిపోతూ ఉంటాయి. ఇక్కడ మనం దైవాన్ని ఎలా గుర్తించాలి అంటే అస్తిత్వపరంగా ముందుగా ఒకే ఒక్కడిగా గుర్తించాలి. అందరూ ఒక్కడనే అంటారు. ఆ ఒక్కడని అంటూనే అస్తిత్వపరంగా ఆ వాళ్ళకి తల్లిదండ్రులు పుట్టే పెట్టేస్తారు, లేకపోతే కుమారుల్ని పెట్టేస్తారు, లేకపోతే ఒక పెద్ద వంశాన్నే మనం సృష్టించేస్తాము. ఎవరికి? దైవానికి. కానీ మనం ఈ సూరాన్ని పరిశీలన చేస్తే కుల్ హు అల్లాహు అహద్, ఓ ప్రవక్త చెప్పండి, అల్లాహ్ సృష్టికర్త, ఆరాధనకు అర్హుడు అనేవాడు ఒకే ఒక్కడు. ఈ ఒక్కడు ఎలా అంటే ఈ ఒక్కటిని రెండుగా చేయడానికి వీల్లేదు. అద్వితీయుడు ఆయన, రెండు కాదు, మూడు కాదు, ముక్కోటి అంతకన్నా కాదు. మొట్టమొదటి లక్షణము, మొట్టమొదటిది ఏమిటి అంటే మనం నిజ సృష్టికర్తని అహద్గా గుర్తించాలి. అంటే దైవం అనేవాడు ఒకే ఒక్కడిగా ఉండాలి. రెండో విషయం, అల్లాహు సమద్, ఆయన ఏ ఆధారము ఏ అక్కర లేనివాడు. మనమందరము కూడా ఏ ఏదో ఒక దాని మీద ఆధారపడుతూ ఉంటాము. ఉదాహరణకి నేను చెబుతున్న మాటలు మీ వద్దకు చేరాలి అంటే ఈ మైక్ అవసరం ఉంది. నేను కాసేపు కూర్చోవాలి అంటే ఈ కుర్చీ అవసరం ఉంది. అంటే మనమందరము కూడా ఏదో ఒక వస్తువు పైనో వేరే మనుషులపైనో దేనికో దాని మీద ఆధారపడుతూ ఉంటాము. అల్లాహ్ అనేవాడు దేని మీద ఆధారపడడు, ఏ అక్కర లేనివాడు. రెండవ లక్షణం. మూడు, లం యలిద్ వలం యులద్, ఆయన ఎవరికీ పుట్టలేదు, ఆయనకు కూడా ఎవరూ పుట్టలేదు. అంటే ఆయనకు తల్లిదండ్రులు లేరు, కుమారులు లేరు. సుబహానల్లాహ్, ఎంత మంచి వాక్యం చూడండి. సమాజంలో మనం చూస్తూ ఉంటాము, ముస్లిం కాకుండా వేరే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎవరినైతే ఆరాధిస్తూ ఉంటారో వాళ్ళకి అయితే తల్లిదండ్రులు ఉంటారు లేదా కుమారులు ఉంటారు. ఇక్కడ దైవాన్ని అస్తిత్వపరంగా ఎలా గుర్తించాలి అంటే ఆయనకు తల్లిదండ్రులు లేరు, కుమారులు లేరు, ఎవ్వరూ లేరు. అస్తిత్వపరంగా ఆయన ఒకే ఒక్కడు. వలం యకుల్లహు కుఫువన్ అహద్, ఆయనకు సరి సమానులు సాటి మేటి ఎవ్వరూ లేరు. నాలుగో విషయం, ఉదాహరణకి ఇక్కడ మనం కూర్చొని ఉన్నాము, ఎవరినైనా ఒక వ్యక్తిని చూసాము, మొన్న మీలాంటి వ్యక్తినేనండి నేను విజయవాడలో చూశాను అని చెప్పవచ్చు. ఎందుకని? పోలికలు కలుస్తూ ఉంటాయి. లేదా ఎవరికైనా సరే కుమారుడు పుట్టాడు, అచ్చము వాళ్ళ తాతలాగే ఉన్నాడు, వాళ్ళ నాన్నలాగే ఉన్నాడు అని చెప్పవచ్చు. పోలికలు కలుస్తూ ఉంటాయి. కానీ అల్లాను పోలినటువంటిది, అల్లాకు సరి సమానులు ఈ పూర్తి విశ్వంలో ఏదీ లేదు, ఎవ్వరూ లేరు. సుబ్హానల్లాహ్. ఈ నాలుగు లక్షణాలు అల్లా సృష్టికర్త అనేవాడు ఒకే ఒక్కడై ఉండాలి. ఆయన ఏ ఆధారము ఏ అక్కర లేనివాడై ఉండాలి. ఆయనకు తల్లిదండ్రులు కానీ కుమారులు కానీ ఎవ్వరూ లేరు. ఆయన లాంటి వాడు, ఆయన్ని పోలినది ఏదీ లేదు. ఇలా మనము ఎప్పుడైతే అస్తిత్వపరంగా దైవాన్ని గుర్తిస్తామో, ఇది మొట్టమొదటిది. తౌహీద్ జాత్లో మనకు ఒక క్లారిటీ వచ్చినట్లు, స్పష్టత వచ్చినట్లు. మరి ఈ విధంగా మనం ఉన్నామా? ఒక్కసారి ఆలోచన చేయండి.